Hi friends, local train Hyderabad చూడండి. ఎంత పెద్ద లైన్ చూడండి, డెల్టా ఎక్స్ప్రెస్. బేగంపేట వచ్చింది చూడండి. Local train is back. అది కాదు, అది కాదు, ముందు కాడే, ముందు కాడే, అది जाती है, देखो, जाती है, देखो, जाती है, जाती है। లోకల్ ట్రైన్, లోకల్ ట్రైన్ వచ్చింది చూడండి, హైదరాబాద్. Local train, local train.
ఖాళీగా ఉంది చూడండి, ఖాళీగా.
హైదరాబాద్ బేగంపేట ఇప్పుడే క్రాస్ అయ్యాము.
ఇప్పుడే ఇంకో స్టేషన్ వస్తుంది చూడండి, కానీ ఇక్కడ స్టాప్ లేదు. చికిత్సాలయం, ప్రకృతి చికిత్సాలయం, nature cure hospital, nature cure hospital.
వెళ్ళిపోద్ది.
ఇప్పుడే క్రాస్ అయ్యాము, ఇది స్టాపింగ్ లేదు ఫ్రెండ్స్. టైము 8 గంటలైనది, సమయం 8 గంటలైనది. నమస్కారాలు చేసుకుంటున్నారు అందరూ. చూడండి ఫ్రెండ్స్, లారీ ఎయిర్పోర్ట్, ఎయిర్పోర్ట్ చూడండి, ల్యాండింగ్ పొజిషన్ ఇది.
చూడండి ఎయిర్పోర్ట్ చూసాం.
ఫతేనగర్ వచ్చాము. ఫతేనగర్, ఫతేనగర్ సమయము 8 గంటల 1 నిమిషమైనది.
మళ్ళీ వస్తారు ఒంగోలు.
ఎన్ని రైల్వే ట్రాక్స్ చూడండి, ఎన్ని హైదరాబాద్లోని ఫతేనగర్ దాటంగానే ఎన్ని రైల్వే ట్రాక్లు వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ రైల్వే డిపార్ట్మెంట్ మొత్తం ఎంత కష్టపడుతున్నారు మన కోసం సెంట్రల్ గవర్నమెంట్. ఎన్ని ట్రైన్స్, ఎన్ని ఇదంతా చూడండి. ఇప్పుడే సనత్ నగర్ వస్తున్నాము. సనత్ నగర్ చూడండి, గూడ్స్ బండి కానీ. ఇప్పుడే సనత్ నగర్కి వచ్చాము. 2-3 నిమిషాలలో సనత్ నగర్ చేరుకుంటాము. 2-3 నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక్క నిమిషం 2-3 సెకండ్స్లో వచ్చేసాం సనత్ నగర్. మా డెస్టినీ వచ్చి లింగంపల్లి. ఇప్పుడే సనత్ నగర్ వచ్చాము. మేబీ నెక్స్ట్ స్టాప్ సనత్ లింగంపల్లి ఉండొచ్చు.
CSK.
కొత్త ఇండియన్ రైల్వే అంటే చూడండి, ఇండియన్ రైల్వే, ఇండియన్ రైల్వే తిరిగిపోలా.
భరత్ నగర్కి వచ్చాం. హైదరాబాద్. ఎన్ని ట్రైన్స్ ఉన్నాయి చూడండి. మహానగరంలో ట్రైన్స్ అంటే మామూలు మాటలా? వేల ఫేమస్ గురు, మనం ఏది పెట్టినా ఫేమస్. చూడండి, హైదరాబాద్ నగరం ఎంత విశాలమైనదో. వచ్చింది Borabanda, Borabanda, Borabanda station, Borabanda station, Borabanda station, Borabanda. వేల మంది బతుకుతున్నారండి హైదరాబాద్ అంటేనే. ఫ్లైఓవర్. చూడండి, హైదరాబాద్ బోరబండలో ఎలాంటి బిల్డింగ్స్ ఉన్నాయో. ఎక్కడ తగ్గేదేలే అసలు. హైదరాబాద్ అంటే బిల్డింగ్, బిల్డింగ్లు అంటే Hyderabad. Software company, hardware company, branded company అన్నీ ఇక్కడే. సిటీ. లాస్ట్కి, last but not least, next station will be Hafeezpet, Hafeezpet, hitech city. Hyderabad Borabanda దాటగానే హైటెక్ సిటీ. సాఫ్ట్వేర్ కంపెనీలకి అన్ని సాఫ్ట్వేర్, సాఫ్ట్వేర్ అంటే హైటెక్ సిటీ అంటేనే సాఫ్ట్వేర్, సాఫ్ట్వేర్ అంటేనే హైటెక్ సిటీ.
హైటెక్ సిటీ చూసారా? కొంచెం కొంచెం చూడండి. బెస్ట్. చూసారా? సాఫ్ట్వేర్ కంపెనీలు అంటే హైదరాబాద్, హైదరాబాద్ అంటే సాఫ్ట్వేర్. Guru Manam.